హలో అందరికీ నమస్కారం నా విజయాన్ని బాలసౌరి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఇంత వర్షంలో కూడా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరావతిలో పదిహేను రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని ప్రమాణ స్వీకారం చేసే రోజు పక్షం రోజుల్లో ఉంది సోదరులరా అమరావతి పట్టణం చంద్రబాబు గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుంది అలాగే అలాగే సోదరులరా ఎంతో మంది సల్లారులోనూ ఆ రోడ్ల మీద ఉండిపోయిన పరిస్థితి ఇది మంచి శకునిగానే భావిద్దాం ఊరుణదేవుడు మన పార్టీలో చేరాడని భావిద్దాం అలాగే సోదరులరా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో పది వేల కోట్లున్న బడ్జెట్ ని యాభై రెండు వేల కోట్లకు పెంచి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన మళ్ళీ రావాలని అలాగే అలిపిరిలో బాంబు దాడి జరిగినా భయపడని కంట తన్నీరు పెట్టని చంద్రబాబు నాయుడు గారి చేత కన్నీరు పెట్టించిన మనుషుల్ని ఏమన్నా సోదరులారా నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడు అలుగుటయ ఎరుగని అజాత శత్రువు అతడు అలిగిన నాడు సాగరములని ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటది అది చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది ఏ రోజు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చైని పెద్ద మనిషిని ఇది గౌరవ శోభగా అది ఇది గౌరవ శోభి ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్పకి అడుగు పెట్టిన భీషణ ప్రతిజ్ఞ చేసిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై పదమూడవ తారీఖుఎ తెలుగుదేశం పట్టున్న సోదరులరా ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మళ్ళీ వాగుడు వాగితే స్పీకర్ పనికిమేలా కూర్చుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మైసూబలో ద్రౌపది నా చేర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగుతున్నాను ఎలా చెప్పగలను అంటాడు కళ్ళు లేవు కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఉండి మౌన అర్థాంగీకారంలాగా ఈ పెద్ద మనిషి చేత కన్నీరు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక పరికిరాడని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు చంద్రబాబు గారి ప్రతిపక్ష హోదా తీసేస్తానికి ఇక్కడున్న శాసనసభ్యుడిని తెలుగుదేశం నుంచి తీసుకున్నానని జగన్మోహన్ రెడ్డి నాకు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా పోయిందా అని తొంభై నాలుగు ఎన్నికలు రిపీట్ అవుతున్నాయి రెండు ప్రతిపక్ష మిగలని పరిస్థితి అదే పరిస్థితిలో ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో తెలియని పరిస్థితి రాష్ట్రంలో నెలకొనే అని నేను భావిస్తున్నా అలాగే సోదరులారా వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా నిద్ర మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నన్ను అవమానించారు నా గుండెకి సంటేస్తే నేను పరకరించుకుంటా రమ్మంటే ఆ రోజు అనవసరం అనుకున్నా సార్తో మాట్లాడినాక నాకు మళ్ళీ రాజకీయాల్లో కొనసాగాలి పచ్చబొట్లు వాళ్ళు వైసీపీ శ్రేణులు నా కార్యకర్తలు సహచరులు నాయకులు అభిమానులు అందరి కోసం గన్నవరంలోనే ఉంటానని చెప్పా మీతో కన్నా అమెరికా వెళ్ళిపోతానని చెప్పారు పోయినకి లోడిపోయింది నేను ఇలా ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా నేను ఖర్చు పెట్టిన ఆ రోజు ఖర్చు పెట్టిన ఎనభై తొంభై కోట్లు నా కష్టార్జితం నా రక్తం నేను కొండల దవల చెరువుల దవల సోదరులు మంచి జాత వచ్చానని నా ఆశీర్వదించండి మళ్ళీ నాకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని నన్ను తెలుగుదేశం శ్రేణులు హక్కుని చేర్చుకున్నాయి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి కన్నా పెద్దలు పాదాభివందనం చేస్తూ ఈ రోజు వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నా పేపర్ పేపర్ రావాలి బాలసౌరి గారు ఈరోజు వర్షంలో కూడా ఈరోజు ఇంత పెద్ద వర్షంలో కూడా మీ యొక్క ఆనందం ఉత్సాహం చూస్తుంటే కూటమి అధికారంలోకి రావటం ఖాయం అని అనిపిస్తా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం దోసుకోవటం తప్పితే ప్రజలకు సేవ చేయటం ఏమి తెలియదు అనేటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే దయచేసి ఒకటే కోరుతా ఉన్నాను ఇదే ఆనందం ఉత్సాహంతో మన అందరం కూటమికి ఓట్లేసి బాబు గారిని గెలిపించాలని చెప్పేసి మనందరం కూడా ఆయన అధికారంలో తీసుకురావాలని కోరుకుంటూ మరి రెండు ఓట్లు ఉంటాయి ఒకటి గాజు గ్లాసు ఒకటి సైకిల్ మీద వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను థ్యాంక్ యూ ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ